ఫస్ట్ మనం అట్టు వేసుకుందాం. ఆమ్లెట్ పెసరపిండితోటి ఆమ్లెట్ వేసుకుందాం. ఫస్ట్ ఒక స్పూను కారం వేసుకుని, ఒక స్పూను సాల్ట్ వేసుకుని, ఒక 2 స్పూన్లు పాలు వేసుకోవాలి. ఆమ్లెట్లో ఎప్పుడు పాలు వేసుకుంటే అట్టు ఫ్లఫీగా వస్తుంది, పొంగుతుంది అట్టు. ఇప్పుడు 3 గుడ్లు తీసుకుందాం. ఇది ఇలా బాగా గిలకొట్టుకుంటే అట్టు బాగా వస్తుంది ఆమ్లెట్. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని వేడెక్కాక ఆయిల్ వేసుకుందాం. పెనం కాలిపోయింది కదా. ఇప్పుడు పెసరపిండి మీకు చెప్పనవసరం లేదు కదా, ఒక కప్పు పెసలు నానబెట్టుకుంటే ఒక పెసరట్టుకి సరిపోద్ది. నేను ఇవే నానబెట్టుకున్నాను. ఇది ఇలా ఆమ్లెట్ అట్లాగే వేసేసుకోండి ఫస్ట్. ఇప్పుడు దీని మీద ఇది వేసుకుందాం. ఈ పెసరపిండి ఇలా కలిసేలాగా ఇలా కలుపుకోండి. ఆమ్లెట్లో కలిసిపో, పెసరపిండిలో ఆమ్లెట్ కోడిగుడ్డు సొనంతా కలిసిపోవాలి. రెండు కలిపి వేసుకోకూడదు, ఇలాగే వేసుకోవాలి. చాలామంది రెండు కలిపి వేసుకుంటారు. అమ్మ అయితే ఇలాగే వేసేది. మా తాతయ్య గారు ఇలాగే వేయించుకుని కోడిగుడ్డు, మళ్ళీ ఇందులో కోడిగుడ్డు వేయించుకుని ఎండ్రాయిలు కోడిగుడ్లు వేయించుకుని టమాటా పులుసు పెట్టించుకునేవారు. ఇది పాత వంట, ఇది పాతకాలం నాటి రెసిపీ. మా తాతయ్య గారు ఇలాగే వేయించుకునేవారు. అప్పుడు నాటు కోడిగుడ్లు లేవు మాకు మా చిన్నప్పుడు. ఆ నాటుగుడ్లు వేయించుకుని పులుసు పెట్టించుకునేవారు. మళ్ళీ కంద ఎండ్రాయిలు కోడిగుడ్లు పులుసు, ఇలా ఆమ్లెట్ వేయించుకుని పులుసు. <laughs> ఇప్పుడు ఇది కాలడానికి కొంచెంసేపు టైం పడుతుంది కదా, మూత పెట్టుకుంటే కాలుతుంది. సిమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం ఎంతవరకు వచ్చిందో. pesarattu ఆమ్లెట్ మాడిపోకుండా చూసుకోండి, అట్టు అలా వస్తుంది. దీన్ని తిరగేద్దాం. మళ్ళీ మూత పెట్టేసుకుంటే బాగుంటుంది. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఎండ్రాయిలు వేసేసుకుందాం. ఎండ్రాయిలు ఎర్రగా వేగాలి, పచ్చివాసన వస్తుంది లేకపోతే. ఏ కూరలోనైనా ఎండు చేపలు ఎండ్రాయిలు వేసుకుంటే ముందు ఇవే వేయించుకోవాలి ఎర్రగా, పచ్చి వేసుకోకూడదు. పచ్చి వేసుకుంటే టేస్ట్ బాగోదు. ఇది వేసుకుంటే కూర కమ్మగా ఉంటుంది. ఎర్రగా వేగిపోయినాయి, ఇది తీసేసుకుందాం. ఇప్పుడు 2 కట్ చేసిన ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని ఒక 4 పచ్చిమిర్చి, ఇవి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇది ఆమ్లెట్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇది కూడా కుక్ అయిపోయింది. అలా అలా వస్తుంది అన్నమాట. దీన్ని పూర్తిగా చల్లారబెట్టి ఇలా ముక్కల్లా కట్ చేసుకోవాలి. ముక్కలు కట్ చేసుకుంటే మనకి చిన్న చిన్న ముక్కలుగా పులుసులోకి బాగుంటాయి. ఇప్పుడు కట్ చేసిన 5-6 ములక్కాడలు వేసుకుంటే సరిపోద్ది. తర్వాత 2 టమాటాలు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటే మగ్గిపోతాయి. మూత పెట్టేద్దాం. చాకుతో కట్ చేసుకుందాం ముక్కలు ముక్కలుగా. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పులుసులో వేసుకోవడమే, బాగుంటుంది టేస్ట్.
ఇప్పుడు కొద్దిగా ముక్క మెత్తబడింది కదా, ఉప్పు కారం వేసుకుందాం. ఉప్పు వేసాం కదా, తర్వాత వేసుకోవచ్చు ఉప్పు. ఇప్పుడు 2 స్పూన్లు కారం వేద్దాం. ఇప్పుడు పూర్తిగా మగ్గిపోయింది కదా, దీంట్లో ఒక నిమ్మకాయ అంత, పెద్ద నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని పులుసు గుజ్జు తీసుకుని ఉంచుకోవాలి. అది వేసేసుకుందాం. కొంచెం ఉప్పు అయితే తగ్గింది, ఒక స్పూనే వేసాం కదా మనం, ఇంకొక స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఎండ్రాయిలు వేసుకుందాం. మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెడదాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. తర్వాత ఈ ఆమ్లెట్ ముక్కలు చేసుకున్నాం కదా, ఇవి ఇలా వేసేసుకుందాం. ఇది ఎప్పుడో మా చిన్నప్పుడు అమ్మ తాతయ్య గారితో అమ్మ చేసేది, తాతయ్య గారు చేయించుకునేవారు. ఎంత అండి ఈ ముక్కలు, ఈ ఆమ్లెట్ ముక్కలు వేసాం కదా, ఇవి పీల్ చేసుకుంటుంది. ఈ ఇదిలోనే ఇలా ఉండగానే కట్టేయాలి. కొత్తిమీర జల్లేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆమ్లెట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆమ్లెట్ పులుసు, pesarattu ఆమ్లెట్ పులుసు రెడీ అయిపోయింది. ఆమ్లెట్ pesarattu ఆమ్లెట్ కలిపిన అట్టుతోటి ఈ ములక్కాడ టమాటా వేసి ఎండ్రాయిలు వేసి పులుసు పెట్టాం. చాలా బాగా వచ్చింది, ఎక్సలెంట్గా. ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది. అన్నంలోకి చపాతీల్లో కూడా పులుసు ముంచుకు తింటే దగ్గరికి బాగుంటుంది. ఈ ముక్కలు పీల్చేసి ఇది ఆ ముక్క తింటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చేసుకోండి, పాతకాలం వంట ఇది. ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. ఇప్పుడు ఆమ్లెట్ పెసరపిండితోటి ఆమ్లెట్ పులుసు రెడీ అయిపోయింది కదా, అన్నం పెట్టుకు తినేద్దాం. చూస్తాను ఎలా వచ్చిందో, చూసి మీకు చెప్తాను. చూసారా కర్రీ ఎలా ఉందో? ఎండ్రాయిలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ములక్కాడ లేకపోతే బెండకాయ వేసుకోవచ్చు, వంకాయ వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే ములక్కాడలు ఉన్నాయని ఇంట్లో ములక్కాడలు వేసాను. టేస్ట్ చూసి చెప్తాను. రైస్ వేడి వేడిగా ఉంది, pulusu వేడిగా ఉంది. ఇది ఇప్పటి వంట కాదు ఇది. మా తాతయ్య గారు అంటే, మా తాతయ్య గారు ఉంటే 90 సంవత్సరాల పైనే ఉండు మా తాతయ్య గారికి. 90 దగ్గర దగ్గర 100 సంవత్సరాల దగ్గర దగ్గర ఉండు. 100 సంవత్సరాల నాటి వంట ఇది. అప్పుడు చేయించుకునేవారు అంటే మా తాతయ్య గారు మా అమ్మతోటి. అంటే చూడండి ఈ వంట ఎంత పురాతనమైందో, పాతకాలపు వంట ఇది. మా తాతయ్య గారు అలా చేయించుకునేవారు. ఇంత రొట్టె ఇంత లావ వేసేదమ్మా, అది అలా కట్ చేసి ముక్కలుగాను pulusu పెట్టేది. చాలా సూపర్గా ఉంది. pesarattu ఆమ్లెట్ రెండు కలిపిందేమో, సూపర్ వంట. ఈ పుల్ల పుల్లగా pulusu, ఎండ్రాయిల్ టేస్ట్ సూపర్. ఇలాగే చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.